ఇప్పుడు మనం అస్ట్రాలజీ సబ్జెక్ట్కి మనం వస్తున్నాం.
యా
సో అస్ట్రాలజీ అనేది ఈరోజు హిందూస్లో, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అందరూ వాళ్ళు పాటిస్తున్నారు అనమాట అండి.
యా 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 చాలామంది చూస్తారు.
సో ఇప్పుడు మనం అస్ట్రాలజీ ప్రకారం పెళ్ళిళ్ళు, ముహూర్తాలు ఇవన్నీ డేట్ ఫిక్స్ చేసి కొందరు చేస్తున్నారండి.
యా, ఈవెన్ డెలివరీస్ కూడా.
అవును, ఇప్పుడు ఇంకా డెలివరీస్ కూడా ఆ టైం బట్టి అవసరమైతే ముందే బిడ్డని తీయడం కానీ అలా ఉందనుకోండి.
యా,
ముఖ్యంగా పెళ్ళిళ్ళు అండ్ ఇప్పుడు మా సినిమా ముహూర్తాలు, ఆ సమ్ షాప్ ఓపెనింగ్ కానీ ఏదైనా ఒక మంచి మనం టైం ఫిక్స్ చేసి చేస్తున్నామండి.
ఎనీథింగ్.
ఎంత మంచి టైం ఫిక్స్ చేసి ఓపెన్ చేసినా లేకపోతే పెళ్లి చేసినా ఎందుకు కొన్ని ఫెయిలియర్ అవుతున్నాయి, ఎందుకు కొన్ని సక్సెస్ అవుతున్నాయండి?
ఇక్కడ ఫెయిల్యూర్కి చాలా కారణాలు ఉంటాయి. మీరు బాగా గమనిస్తే కొన్ని కొన్ని సందర్భాల్లో మన ముహూర్త నిర్ణయాలు చేస్తారు, ఏదైనా వాళ్ళ ఇగ్నరెన్స్ అయినా ఉండొచ్చు. ఓకే, కొన్ని సందర్భాల్లో మనకు ముహూర్తము నిర్ణయం తీసుకున్న తర్వాత యజమాని యొక్క సంకల్పం కూడా దృఢంగా ఉండాలి. ఇందాక చెప్పాను మీకు, ఒక కార్యం నిర్వహించడానికి మన వాళ్ళు ఏమన్నారనంటే ఒక సమయము, ఒక కాలము యొక్క ప్రభావం ఎంత ఉంటుందో వ్యక్తి యొక్క సంకల్ప ప్రభావం కూడా అంత గొప్పగా ఉంటుంది. ఇది రెండు they go together. మనం మంచి ముహూర్తం పెట్టుకున్నాం కానీ మొదలుపెట్టినప్పటి నుంచి మనకే వంద సమస్యలు, వంద అనుమానాలతోటి ఏమిటో ఇది జరుగుతుందో లేదో, ఇది ఎలా ఉంటుందో, గతంలో అలాగైంది, ఇది కూడా అలా ఉండకుండా ఉండాలి, రకరకాల ఒక నెగిటివిటీ మనం క్రియేట్ చేసుకోవడం మన చుట్టూత, అది మానాలి మనిషి ఫస్ట్ థింగ్ ఫండమెంటల్గా. తర్వాత ముహూర్తం విషయానికి వచ్చినప్పుడు ఎస్, ముహూర్తానికి ఆ బలం ఉంది. ఒక సమయానికి మన ఋషులు కనిపెట్టినటువంటి గొప్ప అద్భుతమైన ప్రక్రియ ముహూర్తం అనేది. అంటే ఎందుకు అని అడిగినప్పుడు సూర్యుడున్నాడు, సూర్యుడి యొక్క కిరణము ఏదైతే మన భూమి మీద పడుతుందో ఆ సమయంలో ఎన్నో కొన్ని యాక్టివేట్ అవుతాయి. ఆ యాక్టివేట్ అయినప్పుడు ఏదేది మనకు పాజిటివ్గా ఉంటుందో, మనకు అనుకూలంగా ఉంటాయో వాటన్నిటినీ అనుకూలమైనటువంటి వాతావరణాన్ని పసిగట్టి ఆయా ముహూర్త భాగాలుగా దాన్ని మార్చారు మన వాళ్ళు. నీకు అనుకూలంగా ఉంటాయిరా ఇది అని చెప్పి. ఉదాహరణకు ఆషాఢంలో మూఢం అంటారు, పెళ్ళిళ్ళు చేయకూడదు ఆషాఢంలో అని. ఎందుకన్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. విపరీతమైనటువంటి వర్షాలు, ఆషాఢ మాసంలో ఇంకా వర్షాలు మొదలైపోతాయి. వర్షాకాలం వచ్చినప్పుడు మనకు పంటలు కానీ ఇంకోటి కానీ ఏది ఉండవు. రవాణా సౌకర్యాలు ప్రాపర్గా ఉండేవి కావు అప్పట్లో. అలాగే అప్పుడు పెళ్ళిళ్ళు పెట్టుకుంటే ఎవరు అక్కడికి వచ్చి వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వలేరు because of natural disturbances. So ఇదే కాదు, ఆషాఢంలో మనకు ఎన్నో గ్రహాలు మన శరీరం మీద చాలా ప్రభావాలు చూపుతాయి. అప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుని భార్యాభర్తల యొక్క సంగమం మంచిది కాదు. సో కాబట్టి ఏదేది మన బాడీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, లైక్ ఇప్పుడు సమ్మర్ వచ్చినప్పుడు మీ బాడీ ఒకలాగా రియాక్ట్ అవుతుంది, వింటర్లో ఒకలా రియాక్ట్ అవుతుంది, రెయినీ సీజన్లో ఒకలా రియాక్ట్ అవుతుంది. ఎందుకు అలా అవ్వాలి? Because you are one with that nature. కాబట్టి ఆ ప్రకృతి ధర్మాన్ని మన వాళ్ళు కనిపెట్టి ఏ ముహూర్త భాగం మన శరీరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, ఏది అనుకూలంగా ఉంటుంది ఈ శరీర ధర్మానికి, ఏది వ్యతిరేకంగా ఉంటుంది, ఏది ప్రతికూలంగా ఉంటుంది, ఇవన్నిటిని పసిగట్టి మన వాళ్ళు మన పండుగలు కానీ, మన శుభకార్యాలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, మన ఇంట్లో ఏదైనా సరే ప్రతిదీ ముహూర్త భాగంగా నిర్ణయించి ఇది మంచి కాలము, ఇది మంచి కాలం కాదని మన వాళ్ళు పెట్టారు. అది రెండోది, మనకు ఏది అవునన్నా కాదన్నా మన భూమి, సూర్యుడు, ఇన్ని గ్రహాల యొక్క గతుల మీదనే ఆధారపడి నడుస్తూ ఉన్నాయి. ఇది నేను చెప్పక్కర్లేదు, రోజు సైన్సే ఓపెన్గా మాట్లాడుతుంది. ఈ తొమ్మిది గ్రహాలు ఒకదానికొకటి పరస్పర ఆకర్షణ కలిగి తిరుగుతూ వ్యవహరిస్తున్నప్పుడు ఒకదాని ఇన్ఫ్లుయెన్స్ ఇంకో దాని మీద, ఒకదాని గుణాలు ఒకదాని దోషాలు ఇంకొకటి ఇచ్చిపుచ్చుకోవడంలో మన భూమి మీద మిగతా ప్లానెటరీ పొజిషన్స్ యొక్క పూర్తి ఇన్ఫ్లుయెన్స్ మన దాని మీద పడుతుంది. ఎందుకంటే అత్యధికంగా విలక్షణమైనటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉండేది భూమి మీదనే. జీవరాశి మీద ఈ ఇన్ఫ్లుయెన్స్ పడుతుంది కాబట్టి వీటిని ఎలా మనం అడ్డుకోవాలి, దీంట్లో ఉన్న వాటిల్లో మంచి ముహూర్తం ఎలా తీయాలి, వీళ్ళకి అనుకూలమైనటువంటిది ఏంటి, ప్రతికూలమైనది ఏంటి కనిపెట్టి ఆ ముహూర్త భాగాలు నిర్ణయించారు. మనం ఆ ముహూర్తాల్ని ఖచ్చితంగా పాటించాలి. పాటిస్తూ రెండోది ఏంటంటే మన మనోబలాన్ని చాలా దృఢంగా ఉంచుకోవాలి. చాలా వరకు ఈ ముహూర్తాలు ఇవన్నిట్లో ఇలా జరగట్లేదు అలా ఇలా అనడానికి కారణం ఏంటంటే మెయిన్ మానసిక దౌర్బల్యం కూడా దానికి కారణం. మానసికమైన ఆ వీక్నెస్, అంటే ఇది అవుతుందా కాదా సంశయాలు, థాట్స్, అది వైబ్రేషన్స్ చాలా డేంజరస్.
నెగిటివ్ థాట్స్.
అది ముహూర్తం ఎంత గొప్పదైనా నీ మనస్సులో కలిగేటువంటి సంకల్ప ప్రభావము అలా ప్రభావం చూపిస్తుంది అది. కాబట్టి ముహూర్తము ఎంత ముఖ్యమో మానసికంగా ఆలోచన, ఒక అనుకూల దృక్పథము, అనుకూల వాతావరణాన్ని తయారు చేయడం కూడా మానసిక బలానికి చాలా కారణమవుతుంది. ఇది రెండు చాలా ప్రధానం. కేవలం ముహూర్తం మీదనే తోసేయొద్దు, మన మానసిక బలం కూడా చాలా ప్రధానం.